నమస్తే, welcome to our Madan TV news channel.
Faiz అనే వ్యక్తి ఇంట్లో ఒక మ్యారేజ్ జరిగింది. వాళ్ళ ఇల్లు హానరబుల్ మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారి ఇంటికి ఎదురుగా ఉంటుంది, దగ్గరలో ఉంటుంది. ఆ పెళ్లి సందర్భంగా ఈ ఫైజ్కి సంబంధించినటువంటి ఎవరైతే ఫోటోగ్రాఫర్స్ మాట్లాడుకున్నారో ఆ వ్యక్తి మినిస్టర్ గారి ఇంటి పైన డ్రోన్ ఫ్లై చేయడం జరిగింది. ఆ డ్రోన్ ఫ్లై చేయడం అనేది అది తప్పు. ఎందుకంటే ఒక విఐపి ఉన్న చోట చాలా సెక్యూరిటీ ఉంటుంది ఇంటర్నల్ గా. ఎందుకంటే నక్సల్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, టెర్రరిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, హై సెక్యూరిటీ జోన్ అది. ఆ ఏరియాలో ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది తప్పు. అందులో భాగంగా ఎందుకు ఫ్లై చేశారనేది మినిస్టర్ గారు కంప్లైంట్ చేశారు ఇన్స్పెక్టర్ గారికి. ఇన్స్పెక్టర్ గారు వెళ్ళారు. తర్వాత మినిస్టర్ గారికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా ఏం జరిగింది, ఎవరు వీళ్ళని కనుక్కోవడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా నా గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా 3 ఎఫ్ఐఆర్లు కావడం జరిగింది. నెంబర్ 1 వచ్చి విఐపి ఉన్న జోన్లో అన్అఫీషియల్గా డ్రోన్ ఫ్లై చేయడం సంబంధించి ఒక కేసు అయింది. రెండోది నరసింహ అనే వ్యక్తి, మినిస్టర్ గారికి సంబంధించిన వ్యక్తి, అక్కడ ఏం జరిగింది కనుక్కోవడానికి వ్యక్తిని కులం పేరుతో దూషించి హత్యాయత్నం చేశారనే ఫిర్యాదు పైన రెండో ఎఫ్ఐఆర్ కావడం జరిగింది. అదేవిధంగా మూడో ఎఫ్ఐఆర్ ఈ నరసింహ, విష్ణు అనే వ్యక్తులు ఇంట్లోకి వచ్చి మా పైన దాడి చేశారని కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఎఫ్ఐఆర్లు కట్టాము. సో ఇన్సిడెంట్ పైన ఏదైతే ఉందో దానిపైన 3 కేసులు కట్టడం జరిగింది. కానీ ఈ సమస్య అంతా కూడా ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది దాని నుంచే మొదలైంది. ఆ డ్రోన్ ఫ్లై చేయడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు. అది విఐపి జోన్. సో అది కాకుండా ఉంటే అంతా బాగుండేది. వీళ్ళు కూడా మ్యారేజ్ అంతా డెకరేట్ చేసుకున్నాం, ఇల్లు చూడాలా అనే చూసుకోవాలనే ఉద్దేశంతో అది ఫ్లై చేయడం జరిగింది. కానీ ఈ ఆపరేటర్ చేసిన తప్పు, ప్లస్ ఆ ఏరియా విఐపి సెక్యూరిటీ జోన్ కాబట్టి అది ఎగరగుడుగా అక్కడికి వెళ్ళింది. దీని మీద కేసు కట్టడం జరిగింది. అది విచారిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఫైజ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక్కరిని అరెస్ట్ చేయడం.
మొత్తం కేసులు ఎంత?
కేసులో నలుగురు అన్నారు, ఇంకా ఫ్యాక్ట్స్ రావాలి అది. సో మాకు ప్రిలిమినరీగా మా ఇన్వెస్టిగేషన్లో తెలియదు ఫైజ్ పైన కాబట్టి దాని ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ తీసుకున్నాం.
అబ్దుల్ ఫైజ్ ఒకరు.
అవును, ప్రస్తుతానికి అతన్ని అరెస్ట్ చేశాము. ఇంకా ఉన్నా కానీ వెరిఫై చేస్తున్నాం, ముద్దాయిలా కాదా అని వెరిఫై చేసిన తర్వాత యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రిలిమినరీ స్టేజ్ కదా. Section SC ST act plus 307 IPC. తర్వాత వీళ్ళు ఇచ్చిన కేసు పైన కానీ ట్రెస్ పాస్ కింద కూడా కేసు కట్టడం జరిగింది. అంటే మా ఇళ్ళకి వచ్చి దాడి చేశారు ట్రెస్ పాస్, క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇవన్నీ సెక్షన్స్ మీద కేసు కట్టడం జరిగింది.
నరసింహ విష్ణు పైన. నరసింహ విష్ణు పైన.
కట్టు కేసు.